తొమ్మిది ప్రాంతాల నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరినట్టు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. ఆయన నెల్లూరు రూరల్ కార్యాలయంలో పలువురు టీడీపీలో చేరుతున్న సందర్భంగా వారి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగబోతున్నాయని, ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు. తొమ్మిది ప్రాంతాల నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో చేరినట్టు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. ఆయన నెల్లూరు రూరల్ కార్యాలయంలో పలువురు టీడీపీలో చేరుతున్న సందర్భంగా వారి కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగబోతున్నాయని, ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిక. ప్రతిరోజు కూడా నెల్లూరు రూరల్లో డివిజన్ల నుంచి, గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరింది. ఈ రాష్ట్రంలో అతి త్వరలో, అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు వచ్చే వేళ ప్రజలందరూ కూడా రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు అనేదానికి నిదర్శనం ఈ యొక్క పార్టీలో ఎంత ఉధృతంగా చేరిక. ఈరోజు దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తొమ్మిది ప్రాంతాల నుంచి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, తొమ్మిది ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరింది.
అదేవిధంగా రాబోయే మూడు రోజుల్లో కూడా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ముఖ్య నేతలు తెలుగుదేశం పార్టీలో చేరబోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ జనసేన నెల్లూరు రూరల్లో ప్రజల్లో అత్యంత శక్తివంతంగా ఉంది. ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలు, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులు, డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ వివిధ అనుబంధ సంఘాల్లో పనిచేసే నాయకులు, అదేవిధంగా జనసేన నియోజకవర్గ నాయకులు, డివిజన్ నాయకులు, గ్రామ నాయకులు, మండల నాయకులు చాలా చురుగ్గా ప్రజల్లో ఉన్నారు. వీరందరి చేరికతో ఇంకా ఇంకా బలోపేతమై, నేను ఇంతకు ముందే చెప్పా, నెల్లూరు రూరల్ చరిత్రలో గత చరిత్రలో ఎప్పుడూ చూడని అత్యంత భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలో రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదు.